Hi hello welcome to my channel. ఈరోజు మనం palakura pachadi ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో హాఫ్ కప్ బుడ్డలు వేసి బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక గరిట ఆయిల్ వేసి చాప్ చేసుకున్న ఒక సిక్స్ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయ్యాక చాప్ చేసుకున్న ఆనియన్, కడిగి చాప్ చేసిన పాలకూర అన్నీ వేసి బాగా ఫ్రై చేయాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక వన్ స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు, కొద్దిగా చింతపండు అన్నీ వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసుకొని మిక్సీ తిప్పుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ తీసుకొని అందులో మనం పొట్టు తీసి పెట్టిన బుడ్డలు, మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాలకూర కర్రీ అన్నీ వేసి కొంచెం చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేశాక ఇదే ప్యాన్లో పోపు పెట్టుకొని అది వేగాక స్టవ్ ఆఫ్ చేసి ఈ పేస్ట్ ఇందులో వేయాలి. ఈ పేస్ట్ని కలుపుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ palakura pachadi ready. Thank you for watching. Please subscribe to my channel.